దిల్లీ మద్యం విధానంపై ఈడీ కేసులో కవిత బెయిల్ పిటిషన్పై మే 6న తీర్పు వెల్లడిస్తామని దిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు తెలిపింది. బెయిల్ పిటిషన్పై నిన్నటి విచారణకు కొనసాగింపుగా సుదీర్ఘ వాదనలు వినిపించిన ఈడీ తరపు న్యాయవాది జోయెబ్ హుస్సేన్ ఈ కేసులో తప్పు జరిగిందని సుప్రీంకోర్టు నిర్ధారించిందని పేర్కొన్నారు. మనీలాండరింగ్ కేసులో అనేక మంది నిందితులకు బెయిల్ రాలేదని, మనీష్ సిసోదియా బెయిల్ పిటిషన్ను అన్ని కోర్టులు తిరస్కరించాయని గుర్తు చేశారు. ముడుపుల ద్వారా ఇండో స్పిరిట్స్లో కవిత భాగస్వామ్యం పొందారన్న ఈడీ వ్యాపారంలో కవితకు 33% వాటా కోసం బుచ్చిబాబు పనిచేశారని వాదించారు. అప్రూవర్గా మారిన వారిని బెదిరించి వాంగ్మూలాలను వెనక్కి తీసుకునేలా చేస్తున్నారన్న ఈడీ కవిత ఒత్తిడితోనే అరుణ్ పిళ్ళై వెనకడుగు వేశారని వాదించారు. కవిత, కేజ్రీవాల్, మనీష్ సిసోదియా మధ్య అవగాహన ఉందని బుచ్చిబాబు స్టేట్మెంట్ ఇచ్చారని, కవిత చెప్పిన అంశాలే మద్యం విధానంలో పొందుపరిచారని కోర్టు దృష్టికి తెచ్చారు. కవిత ఫోన్లలో డేటాను డిలీట్ చేశారని, ఫార్మాట్ చేసి 10 ఫోన్లను ఇచ్చారని తెలిపారు. సాక్షులను బెదిరించారని, సాక్ష్యాలను ధ్వంసం చేశారని వాదించారు. ఈడీ వాదనలపై రిజైండ్ లిఖితపూర్వకంగా ఇస్తామని కవిత తరపు న్యాయవాది కోర్టుకు తెలుపగా, ఈడీ కేసులో బెయిల్ పిటిషన్పై మే 6న తీర్పు వెల్లడిస్తామని రౌస్ అవెన్యూ కోర్టు తెలిపింది.